యేసుక్రీస్తు ప్రభునామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ప్రభు సన్నిధిలో మనం దేవుని వాక్యాన్ని విని ఆశీర్వదించబడటానికి మరొకసారి ప్రభు మనల్ని విధంగా నడిపించినందుకు వందనాలు. దేవుడు మీ కుటుంబాలకు దీవెన దయచేసి మిమ్మల్ని బలపరిచి స్థిరపరచునుగాక. దైవ వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకొని విశ్వాసంతో ముందుకు వెళదాం. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనాన్ని మొదటి భాగాన్ని మాత్రమే మనం చదువుకున్నాం. అడుగుడి మీకు ఇయ్యబడును అని యేసు ప్రభు వారు చెప్పిన మాటను ఆధారం చేసుకొని మనం కొన్ని మాటలు విందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రభువా, మా రక్షణకర్త, మా విమోచకుడా, సజీవుడా, మీ పాదాల సన్నిధికి మేము వస్తున్నాం. మమ్మల్ని బలపరచండి, సహాయం చేయండి. యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో పౌలు భక్తుడి ద్వారా మాతో మాట్లాడుతున్నట్టు మేము కూడా ప్రార్థనలో ఎదిగి ఫలించినట్లు బలపరచమని, నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి మేలుతో నింపమని, వారి అవసరాలు తీర్చి, కొరతలు తీర్చి, కృప చూపించి ధైర్యపరచమని యేసు ప్రభునామన ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయం, ఈ 3 అధ్యాయాల్లో కొండ మీద వర్తమానాలు లేదా konda meda prasangam అని బైబిల్ చెబుతూ ఉన్నది. యేసు ప్రభు వారు konda meda ప్రసంగంలో చాలా విషయాలు, అనేక అంశాలు శిష్యులకు, జన సమూహానికి నేర్పించాడు. ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ ఆయన నేర్పించాడు. ఇగో ఈ సమయంలో కూడా మనం మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఈ వచనంలో 3 భాగాలు ఉన్నాయి. మొదటి భాగం ఏమిటంటే, అడుగుడి మీకు ఇయ్యబడును. యేసు ప్రభు వారు అడగమంటున్నారు. అడుగుట అనగా ఒక యజమానుని ఒక పనివాడు అడగటం, ఒక అధికారిని ఒక పనివాడు అడగటం, ఒక ఉద్యోగస్తుడు తన పైన ఆఫీసర్ని అడగటం, ఒక అధికారిని ఒక లోక సంబంధమైన వ్యక్తి వెళ్ళి తన అవసరాల కోసం అడగటం. యేసుక్రీస్తు ప్రభు వారు సర్వాధికారి, ఆయన సృష్టికర్త, ఆయన జ్ఞానవంతుడు, సమస్తాన్ని సర్వాన్ని ఆయన మాత్రమే ఇయ్యగలడు. యేసుక్రీస్తు ద్వారా మీ ప్రతి అవసరత తీర్చబడును అని భక్తులు చెప్పినట్లుగా యేసు ప్రభు మాత్రమే నీ ప్రార్థనకు జవాబుని ఇవ్వగలిగే ఏకైక వ్యక్తి ఆయన ఒక్కడే. అడుగుట అనగా ప్రార్థించుట.
ప్రభు బిడ్డలైన మనం దేవుని సన్నిధిలో ఎలాగూ ప్రార్థన చేస్తే మన సమస్యలు తీరుతాయి, మన కష్టాలు, మన ఇబ్బందులు, మనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి విధానాలు, ఆధ్యాత్మిక మనం ఎదగాలన్నా, మన కుటుంబం బలపడాలన్నా, మన బిడ్డలు ఆత్మీయతలను లోకరీతిగా జ్ఞానములు, దేవుని దయలు, మనుషుల దయలు వర్ధిల్లాలన్నా, కుటుంబం వర్ధిల్లాలన్నా, భార్యాభర్తల మధ్య ఐక్యత కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, వివాహం కావాలన్నా, పిల్లలు కావాలన్నా, కుటుంబంలో ఎదగాలన్నా, సమాధానం కావాలన్నా, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ఐక్యత, అనురాగం కావాలన్నా, భూములు, స్థలాలు, పొలాలు, ఏమైనా ఈ లోక అవసరాలన్నీ కూడా నీ జీవన వ్యాపారానికి సంబంధించిన ప్రతిదీ నీకు అందించడానికి యేసు క్రీస్తు ప్రభువారు రెడీగా ఉన్నాడు. ఆయన యజమానుడిగా ఉన్నాడు. ఆయన అన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. మనమే ఆయన సన్నిధికి వెళ్ళి మోకరించి ఆయన అడగాలి. యేసు ప్రభువారు ప్రార్థన గురించి మాట్లాడుతూ, నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు చూచి నీ తండ్రికి ప్రార్థన చెయ్యి అని అడిగాడు. ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన చేయాలి? మూడు రకాలైన ప్రార్థనలు మనం బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం ఈరోజు. యేసు ప్రభు వారు సన్నిధికి మనం ఎలాంటి విశ్వాసంతో, ఎలాంటి మనసుతో, ఎలాగా మనం ప్రార్థన చేస్తే ప్రభు మన ప్రార్థనకు జవాబు అందిస్తాడు. అలాంటి మూడు విషయాలు, ముగ్గురు వ్యక్తులను నేను మీకు ఉదాహరణగా మాట్లాడదాం. మొదటిగా మత్తయి సువార్త 15వ అధ్యాయం 25వ వచనం, 26వ వచనం, 27వ వచనం చదువుకుందాం.
అయినా ఆమె వచ్చి
అయినా ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను.
ఆయనకు ప్రభువా, సహాయము చేయుము. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని
అందుకైన పిల్లల రొట్టెలు తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా
కుక్క పిల్లలకు వేయుట ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద
యజమానుడు బల్ల మీద నుండి రొట్టె ముక్కల కొరకు ఆశపడును కదా అని చెప్పాను.
అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది,
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక ఆమెతో చెప్పెను.
నీవు కోరినట్లే అగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే కుమార్తె స్వస్థత
ఆ గడియలోని ఆమె కుమార్తె స్వస్థత పరచబడెను. ప్రభువుకు మహిమ కలుగును గాక. ప్రియులారా, కనాను స్త్రీ అనబడుతున్నట్టు ఒక స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చింది.
యేసు ప్రభు వారు ఆ తూరు సీదోనుల ప్రాంతంలో ఆ శిష్యులతో సువార్త పరిచర్య చేసుకుంటూ, అద్భుతాలు చేసుకుంటూ, మహత్తరమైన కార్యాలు చేసుకుంటూ ఆయన ప్రయాణం చేస్తున్న సమయంలో కనాను స్త్రీ అనబడుతున్నటువంటి స్త్రీ, మత్తయి గారు ఆమె పేరు రాయలేదు, ఆమె ఊరు మాత్రమే రాశాడు. భక్తులు కొంతమంది మార్కు గారైనా, లూకా అయినా, యోహాను గారైనా స్త్రీల పేర్లు రాయలేదు, మెన్షన్ చేయలేదు. మత్తయిలో మాత్రం కనాను స్త్రీ అని రాశారు. ఈ మత్తయి గారు మాట్లాడుతున్నాడు, యేసు ప్రభువారు ఆ దారిని వెళుతున్నప్పుడు కనాను స్త్రీ యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళి పరుగు పరుగున వెళ్ళి ఆయన కింద వంగి నమస్కారం చేసి సాగిలపడి, అయ్యా నా కుమార్తెకు దయ్యం పట్టింది కనుక నన్ను కనికరించుము, నా కుమార్తెకు దయ్యం పట్టింది కనుక నన్ను కనికరించుమని బాధపడుతూ కేకలు వేస్తూ ఉన్నది. గమనించగలిగామా ప్రియా దేవుని బిడ్డలారా? దయ్యం పట్టింది కుమార్తెకైతే మరి కనాను స్త్రీని ఎందుకు కనికరం అని అడుగుతుంది? అయ్యా నన్ను కనికరించు, అయ్యా నన్ను కనికరించమని ఈమె యేసయ్యకు ప్రార్థన చేస్తుంది. బిడ్డకు దయ్యం పడితే నా కుమార్తెకు దయ్యాన్ని వదలగొట్టమని ప్రార్థించాలి, నా కుమార్తెకు దయ్యం శక్తిలో నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేయాలి. మరి నన్ను కనికరించు అని అంటదేంటి? ఎందుకు ఆ మాట ఆమె వాడిందంటే, నోవాహు గారు ద్రాక్షారసం తాగి మత్తుగా పడిపోయినప్పుడు నోవాహు కుమారుడు తండ్రి యొక్క దిశమలను చూసినందువల్ల ఆయన మేలుకొని లేచి ఆ కుమారుని శపిస్తాడు. ఆయనను బట్టి కనాను శపించబడతాడు. ఆ కనాను 10 తరాల వరకు అప్పటి నుండి శపించబడింది. ఈ కొత్త నిబంధనలో ఈ కనాను స్త్రీ 10వ తరం దాటిపోయింది కనుక, అయ్యా ఆ శాపం తీరిపోయింది, ఇప్పుడు ఆ శాపాన్ని నీవు మాత్రమే నివారించగలవని ఆయన ఆ ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకొని యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి, నా కుమార్తెకు దయ్యం పట్టింది, నన్ను కనికరించు అంటే ఆ శాపాన్ని తీసేసి, ఆ శాప పాపం వలన నా కుమార్తె ఈ విధంగా దయ్యపు శక్తుల చేత పీడింపబడుతున్నదని బైబిల్ చెబుతూ ఉన్నది. అప్పుడు యేసు ప్రభు ఏ సమాధానం చెప్పను, ఏమి మాట్లాడాల, మౌనంగా వెళ్ళిపోతున్నాడు. ఆమె వదిలిపెట్టలేదు సుమా, ఎంటబడింది, కేకలేసింది, గోల గోల చేసింది. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా కనికరించుమని పెద్దగా కేకలు వేసింది. యేసు ప్రభు శిష్యులు ఆమెను అంటున్నాడు, అమ్మా అరవబాకమ్మా, యేసు ప్రభు వారి దారిని వెళ్తున్నాడు, అరవబాక, గోల చేయబాక అని ఆమెను నివారించారు. ఆమె అయితే పెద్ద పెద్దగా అరుచుకుంటూ, ఒకవేళ యేసయ్య దాటిపోతే నాకు సమాధానం రాదు, నా కుమార్తెకు స్వస్థత రాదు, దైవ శక్తుల నుంచి నా కుమార్తె విడుదల రాదు అని పెద్దగా కేక వేస్తుంది.
అయినా యేసు ప్రభు రాగలేదు. శిష్యులు అన్నారు, బోధకుడా, ఆమె మన వెనకాల పడుతుంది, గోల చేస్తుంది, కేకలేస్తుంది, అల్లరి పెడుతుంది కనుక ఆమెకు ఏదో ఒక సమాధానం చెప్పయ్యా. అప్పుడు యేసు ప్రభు ఆగి ఆమెతో మాట్లాడుతున్నా. ఏమని మాట్లాడుతున్నాడు యేసు ప్రభు వారు అంటే, మనం జాగ్రత్తగా 26వ వచనంలో చదువుకున్నాం. పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకి వేయుట యుక్తము కాదు. పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకి వేయుట యుక్తము కాదు అని అన్నాడు. ఎందుకు యేసు ప్రభు వారు ఆ మాట వాడారంటే, ఈ వాక్యాన్ని అర్థం చేసుకొని చాలా మంది మరి దేవుని వాక్యాన్ని అపోహలతో మాట్లాడుతున్నారు, అపోహలుగా మాట్లాడుతున్నారు. కారణం ఏమిటంటే, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని పేతురు గారు చెబితే, యేసు ప్రభు యూదులకే రక్షకుడు. ఇది అమెరికా మతం, అమెరికాకు సంబంధించిన ఆయన. యేసు ప్రభు 2000 నాటి మనిషి, ఈయన అమెరికాకు సంబంధించినాడు, మనది భారతదేశం, మనకు దేవుడు వేరు అని ఈనాటి సమాజం అపోహలు పడుతున్నారు. యూదులకు మాత్రమే రక్షణ కానీ అన్యులకు రక్షణ లేదు అని చాలా మంది అదే భ్రమలో ఉన్నారు. యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం అలాంటిది కాదు. నేను యూదులకు రాజునే అని అన్నంత మాత్రాన ఆయన యూదుల కొరకే రాలా, మనుషులందరి కోసం వచ్చాడు. ఎందుకు యేసు ప్రభు వారు ఆ స్త్రీతో రొట్టె పిల్లలను కుక్క అన్న పదాన్ని ఉపయోగించాడు అంటే, ఆమెలో ఎంత విశ్వాసం ఉన్నదో, ఆమెలో ఎంత విశ్వాసం ఉన్నదో తెలుసుకోవటానికి. ఆమె విశ్వాసం నిజమైన విశ్వాసమా, మధ్యలో జారిపోయే విశ్వాసమా, దృఢమైన విశ్వాసమా, నిర్జీవమైన విశ్వాసమా, జీవము కలిగిన విశ్వాసమా అని యేసు ప్రభు ఆమెను పరీక్షించటానికి ఆ పదాన్ని వాడాడే. కానీ నిజానికి యేసయ్య యూదులకు మాత్రమే కాదు, కానీ అందరికీ దేవుడు. రక్షణ అనేది ఆనాడు, ఈనాడు, రేపు కూడా అందరూ రక్షణ పొందవలసిన వారై ఉన్నారు. అందుకే యేసు ప్రభు అన్నాడు, పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తం. ఆమె తన విశ్వాసాన్ని యేసు ప్రభు ఎదుట ప్రదర్శించింది. ఎట్లాగయ్యి అంటే, అయ్యా నిజమే, నేను కుక్కనే, కుక్క విశ్వాసమునకు గుర్తు. అయ్యా నేను కుక్కనే, మీరు యజమానులు, నేను మీ పాదాల దగ్గర, మీ బల్ల దగ్గర పడి ఉన్న కుక్క. గమనించారా ప్రియ దేవుని బిడ్డలారా? కనాను స్త్రీ యేసు ప్రభు వారిని యజమానిని స్థానాన్ని హెచ్చించింది. నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తానన్నాడు. యేసు ప్రభు నన్ను గనపరిచింది. అయ్యా నువ్వు యజమానుడివి, అవును, ఆయన పరలోకానికి యజమాని, ఆయన నీ ఇంటికి యజమాని, నీ బిడ్డలకి యజమాని, నీ కుటుంబానికి యజమాని, ఈ సర్వలోకానికి, ఈ మూడు లోకాలకి యేసు క్రీస్తు ప్రభువారు యజమానుడు. ఆయన యజమానుడు గనక మలాకీలు అంటాడు, నేను యజమానుడు గనక నాకు రావాల్సిన ఘనత ఏమాయనో. ఈనాడు ప్రజలు యేసు ప్రభు వారిని ఘనపరచట్లేదు. అందుకని పౌలు రోమా పత్రికలు అంటాడు, యేసు ప్రభుని ప్రభువుగా వారు ఘనపరచలేదు కనుక వారికి భ్రష్ట మనసుకు అప్పగించాడు. యేసు ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించాలని తెలుసు, యేసయ్యకు ప్రార్థన చేయాలని తెలుసు, యేసయ్యను స్తుతించాలని తెలుసు, యేసయ్యను కొనియాడాలని తెలుసు. యేసయ్యను దేవుడిగా, దేవుణ్ణి దేవుడిగా ఘనపరచనందున భ్రష్ట మనసు రోమా సంఘానికి యేసయ్య అప్పగించాడు, సైతానుకి అప్పగించాడు. ఏం అలా చేయట్లేదు. ఏమంటుందయ్యా? యజమానుడా అన్నట్టుగా మాట్లాడుతుంది. నీవు యజమానుడు అయ్యా, నేను నీ బల్ల దగ్గర, నీ పాదాల దగ్గర పడి కుక్కనే. అయ్యా, నేను కుక్కనే, నీ పాదాల దగ్గర. అవునండి, యేసయ్య పాదాల దగ్గర నెమ్మది ఉన్నది, యేసయ్య పాదాల దగ్గర సమాధానం ఉన్నది, యేసయ్య పాదాల దగ్గర స్వస్థత ఉన్నది, యేసయ్య పాదాల దగ్గర విశ్రాంతి ఉన్నది. మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చున్న గనక మార్త వచ్చి తొందర పెట్టినప్పుడు యేసు ప్రభు అన్నాడు, మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది గనక అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. గమనించారా? కనాను స్త్రీ యేసు ప్రభువాన్ని ఎంతగా హెచ్చించిందో, ఎంతగా పొగిడిందో, ఆమె విశ్వాసాన్ని యేసు ప్రభు పరీక్షిస్తే ఆ పరీక్షలో ఆమె నెగ్గింది. యేసు ప్రభు అంటున్నాడు ఆమె మాట్లాడిన మాటలకు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, అమ్మా నీ విశ్వాసం గొప్పది. యేసు ప్రభు వారిలో ప్రేమ కనపడుతుంది. తన దగ్గరకు వచ్చిన వారిని ఆయన ప్రేమిస్తాడు. ఆయన అన్నాడు, నా దగ్గరకు వచ్చిన వారిని నేను ఎన్నడూ విడిచిపెట్టను, విడుబాక ఎడబాయక కృప చూపుతాను. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు. యోహాను గారు అన్నాడు, యేసు ప్రేమ స్వరూపి. యోహాను గారు మాట్లాడుతున్నాడు, ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు కనుక మనం ప్రేమింపబద్ధులమై. ఈ లోకంలో ప్రేమ శాశ్వతమైనది, చివరికి నిలిచేది ఆ ప్రేమ నిలబడుతుంది కనుక ఈమె మాట్లాడిన, కనాను స్త్రీ మాట్లాడిన మాటల్లో ఆమెలో ఉన్న విశ్వాసం దృఢమైందని, నిజమైందని, నిక్కచ్చని విశ్వాసమని ఆమెతో అంటున్నాడు యేసయ్య, అమ్మా నీ విశ్వాసం గొప్పది గనుక నీవు కోరినట్టే నీ కుమార్తె బాగుపడుతుంది, నువ్వు వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ గడియలోనే ఆమె కుమార్తెలో ఉన్న దయ్యం వెళ్ళిపోయింది, కుమార్తె స్వస్థపరచబడింది, విడుదల పొందింది. ఆ తల్లి కుమార్తెలు సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే అడుగుడి మీకు ఇయ్యబడునంటే విశ్వాసంతో అడగాలి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో ఏమని వ్రాయబడిందో తెలుసా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఆయన యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడని అడిగే వారికి ఫలము దయచేయవాడను నమ్మవలెను కదా. నువ్వు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు విశ్వాసంతో నువ్వు దేవుణ్ణి అడుగు. విశ్వాసం లేకుండా పొడి పొడి మాటలతో మామూలుగా ఏదో నామకార్థంగా అడిగితే ప్రభు నీకు సమాధానం ఇవ్వడు. మొదటిగా విశ్వాసంతో ఆయనను అడగాలి. రెండవది, లూకా సువార్త 11వ అధ్యాయంలో మనం దేవుణ్ణి ఎలాగూ ప్రార్థన చేయాలో అక్కడ ఒక మాట మనం చూద్దాం. లూకా సువార్త 11వ అధ్యాయం 8వ వచనం.
అతడు తన స్నేహితుడైనందున
అతడు తనకు స్నేహితుడిగా ఉన్నందున
లేచి ఇయ్యకపోయినను
లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను
అతని సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని
లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని మీతో నిశ్చయముగా ఆ సందర్భముగా అడుగుడి అని యేసు ప్రభు మాట్లాడు.
మీతో చెప్పుచున్నాను.
ఈ భాగంలో డాక్టర్ లూకా గారు రాసిన ఈ భాగంలో 5వ వచనం నుండి 13వ వచనం వరకు యేసు ప్రభువారు ఎందుకు ఈ మాట చెప్పాడంటే మనం ప్రార్థనలో ఎదగాలని ఆయన మాట చెప్తాడు. ముగ్గురు స్నేహితులు ఉన్నారు అక్కడ. మొదటి స్నేహితుడు అర్ధరాత్రి వేళ స్నేహితుని దగ్గరికి వెళ్ళి బదులు అడుగుతున్న స్నేహితుడు. రెండవ స్నేహితుడు నిద్రపోతున్న స్నేహితుడు. మూడవ స్నేహితుడు వాళ్ళిద్దరికీ ప్రయాణమై వస్తున్నటువంటి స్నేహితుడు. గమనించగలిగితే మొదటి స్నేహితుడు నిద్రపోతున్న ఆ స్నేహితుని ఇంటికి రాత్రిపూట వెళ్ళి, అర్ధరాత్రి పూట వెళ్ళి, నా స్నేహితుడా, నువ్వు నాకు స్నేహితుడివి కదా, నువ్వు నాకు మంచివాడివి కదా, అడిగితే ఇస్తావు కదా, ఇదిగో నాకు ఒక స్నేహితుడున్నాడు, దూర ప్రయాణం నుంచి వస్తున్నాడు, అకస్మాత్తుగా ప్రయాణం అయి వస్తున్నాడు, రాత్రిపూట వస్తున్నాడు, అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేవు, మూడే మూడు రొట్టెలు బదులు ఇమ్మని ఆ స్నేహితుని అడుగుతున్నాడు.
ఆ స్నేహితుడు అంటున్నాడు, రే స్నేహితుడా, నేను నిద్రపోతున్నాను, నా భార్య నిద్రపోతున్నది, నా పిల్లలు నిద్రపోతున్నారు, అర్ధరాత్రి అయిపోయింది, నువ్వు గోల్ చేయబాక, రేపు ఇస్తానులే, రేపు చూద్దాంలే అని నిద్రపోతున్న స్నేహితుడు నిద్రలోనే మాట్లాడుతున్నాడు. ఈ తలుపు బయట ఉండి, వరండాలో ఉండి, బయట ఉండి గేటు కాడ తలుపు కొడుతున్న ఈ స్నేహితుడు అంటున్నాడు, అరే దయచేసి ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా అని మాటి మాటికి పక్కనున్న వాళ్ళు నిద్ర లెగుతారని, ఇరుగు పొరుగు వారు ఉన్నారే, అర్ధరాత్రి వెళ్ళి తలుపు కొడితే వాళ్ళకి నిద్ర భంగం కలుగుతే, డిస్టర్బ్ అయితే వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో, అయ్యో ఎంత స్నేహితుడైనా అర్ధరాత్రి వచ్చి తలుపు తడితే బాగాదని నలుగురు నానా రకాలుగా నవ్వుకుంటారేమో. ఇవేమి అతను పట్టించుకోవాల. సిగ్గు విడిచి, సిగ్గు వదిలిపెట్టి మాటి మాటికి అదే మాట ఇక్కడ బైబిల్లో వ్రాయబడి ఉంది. 8వ వచనంలో అదే ఉంది. సిగ్గుమాలి, సిగ్గు అనేది వదిలిపెట్టి మాటి మాటికి అడుగుతున్నాడు. యేసయ్య పాదాల దగ్గరకు వచ్చేటప్పుడు నువ్వు అధికారమైనా, రాజు అయినా, ముఖ్యమంత్రి అయినా, హోదా ఉన్నవాడు అయినా, కలెక్టర్ అయినా, మనుషుడు ఎలాంటి వాడైనా యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ప్రార్థన చేసేటప్పుడు సిగ్గు వదిలిపెట్టి ప్రార్థన చేయాలి. ప్రార్థనలో సిగ్గుపడకూడదు. బైబిల్ చదివేటప్పుడు సిగ్గుపడకూడదు. దేవుని మందిరంలో సిగ్గుపడకూడదు. యేసు ప్రభుని గురించి సిగ్గుపడకూడదు. యేసయ్య అన్నాడు, మనుషుల ఎదుట నన్ను గూర్చి ఎవరు సిగ్గుపడతారో పరలోకమందున నా తండ్రి ఎదుట వారిని గురించి నేను సిగ్గుపడతాను. సిగ్గు అనేది వదిలిపెట్టి మాటి మాటికి ఏం చేయాలంటే అడగటం నేర్చుకోవాలి. మొదటిది విశ్వాసంతో అడగాలి. రెండు, సిగ్గు వదిలిపెట్టి మాటి మాటికి ప్రభువుని అడగాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడు. అడుగుడి అని యేసయ్య చెప్పింది విశ్వాసంతో అడగమని. అడుగుడి మీకు ఇవ్వబడునని యేసయ్య చెప్పింది సిగ్గు వదిలిపెట్టి మాటి మాటికి అడగ. చివరగా మూడవది చూద్దాం. లూకా సువార్త 18వ అధ్యాయం 5వ వచనం.
ఈ విధవరాలు
ఈ విధవరాలు
నన్ను తొందర పెట్టుచున్నది కనుక
నన్ను తొందర పెట్టుచున్నది గనుక
ఈ మాటి మాటికి వచ్చి గోజాడుచున్నట్లు
ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకుంటున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని చెప్పెను.
న్యాయము తీర్చునని.
ఏమిటి సందర్భం? యేసు ప్రభు వారు మాట్లాడుతున్న మాట. కొంతమంది అంటారు, ఏమండి గంటలు గంటలు ఎలా చేస్తున్నారండి ప్రార్థన? మీరు మోకాళ్ళు వంచి గంటలు గంటలు ఎలా చేయగలుగుతున్నారు? ఏమండి రోజు తరబడి మోకాళ్ళ మీద ఎలా ఉండగలుగుతున్నారు? 24 గంటల ప్రార్థన. కొంతమంది దైవజనులు మోకాళ్ళు వంచితే 8 గంటలు, 9 గంటలు, 3 గంటలు, విశ్వాసులైతే 24 గంటలు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన ఎలా చేయగలుగుతున్నాం?
యేసు ప్రభు వారు దానికి సమాధానం చెప్పారు. వారు visugaka నిత్యము ప్రార్థన చేయిచూ ఉండవలనని ఆయన ఈ ఉపమానం చెప్పాడు. ఏమిటా ఉపమానం అంటే, ఒక న్యాయాధిపతి ఉన్నాడు. మనుషులంటే లెక్కలేదు, దేవుడంటే భయం లేదు. మనుషుడంటే లెక్కలేదు, దేవుడంటే భయం లేదు. అతడు అన్యాయస్తుడైన న్యాయాధిపతి. ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి ఒక పేద ఆమె, ఒక విధవరాలు వచ్చి, అయ్యా నాకును నా ప్రతివాదికి న్యాయము తీర్చు. ఎవరిని అడుగుతుంది? మనుషుడంటే లెక్కలేనటువంటి అన్యాయస్తుడిని, దేవుని భయం లేని ఒక అన్యాయస్తుడిని. ఈ న్యాయాధిపతి, ఈ లాయరు తన జీవితంలో ఎప్పుడు కూడా న్యాయం చెప్పడు. తన జీవితంలో న్యాయాన్ని కూడా అన్యాయంగా మార్చి లాభం సంపాదించుకునే మనిషి. అలాంటి లెక్కలేని మనిషి దగ్గర, దేవుని భయం లేని మనిషి దగ్గర ఒక పేద విధవరాలు వెళ్ళి, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చు. ఆయన అన్నాడు, రేపు రామ్మా. మళ్ళా రేపు వెళ్ళింది. ఎల్లుండి రామ్మా, ఎల్లుండి వెళ్ళింది. ఒక 10 రోజులు ఆగి రామ్మా, 10 రోజులు ఆగింది. నెల రోజులు ఆగి రామ్మా, నెల రోజులు వెళ్ళింది. బైబిల్ రాయబడింది, కొంతకాలం ఆగుమన్నప్పుడు ఆమె కొంతకాలం ఆగింది. ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోయిందండి. చెప్పులు అరిగేలా, ఒంట్లో సత్తువ పొయ్యేలా ఆమె అడుగుతూనే ఉంది. అడిగినప్పుడల్లా ఆయన వాయిదా వేస్తూనే ఉన్నాడు. చుట్టుపక్కన వాళ్ళు అంటున్నారు, ఏయ్ ఈ ముసలామను సిగ్గులేదంటారా నువ్వు అట్లా తెప్పించుకోవటానికి, ఈ ముసలామకు నువ్వు న్యాయం చేయరా అని అంటే, వా న్యాయాధిపతి అంటాడు, అన్యాయస్తుడు, మీరు నోరు మూయండి నాకు తెలుసు. ఇదిగో ఏమా బైబిల్ రాయబడింది, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నదే, నేను మనుషులంటే లెక్క లేకపోయినా, దేవుడంటే భయం లేకపోయినా, నేను అన్యాయస్తున్నైనా, ఎవరిని లెక్క చేయకపోయినా, డబ్బు మనిషినైనా, ఇదిగో ఈ విధవరాలు నా దగ్గరకు వచ్చి నన్ను తొందర పెడుతుంది, మాటి మాటికి మాటి మాటికి గోజాడుతుంది. దేవుడు అన్నాడు, అడుగుడి నీకు ఇవ్వబడినంటే యేసయ్య పాదాల దగ్గర గోజాడాలి. యజమానుని తట్టు ఆ యొక్క దాసుడు కన్నులు పైకెత్తాలి, యజమానురాలు తట్టు దాసురాలు కన్నులు పైకెత్తాలి. బైబిల్ చెబుతున్న మాట, మన కన్నులు మనకు సహాయం చేస్తున్న సర్వశక్తి కలిగిన యేసయ్య వైపే చూడాలి.
యేసయ్య వైపు చూడాలి. ఈమె మాట్లాడుతున్నది అన్యాయస్తుడైన న్యాయాధిపతిని రోజు వెళ్ళి గోజాడుతుంది. అయ్యా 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 న్యాయం చేయ్యా, అయ్యా న్యాయం చేయ్యా. బైబిల్లో రాయలేదు కానీ ఆయన కాళ్ళు పట్టుకొని ఉండొచ్చు, ఆయన గడ్డాలు పట్టుకొని ఉండొచ్చు, అయ్యి ఆయన్ని ఏదో విధంగా బతిమిలాడొచ్చు. కానీ అతను అంటున్నాడు, ఎవరికీ భయపడతలేదు, ఈమెకు నేను భయపడాల్సి వస్తుంది, ఏమో పని చేస్తాను నేను, ఈమె నా దగ్గరకు వచ్చి నన్ను తొందర పెట్టి ఇబ్బంది పెడుతుంది, మాటి మాటికి గోజాడుతుంది కనుక ఈమె నా దగ్గరకు వచ్చి గోజాడకుండా ఉండునట్లు, మాటి మాటికి నా దగ్గరకు వచ్చి తొందర పెట్టకుండా ఉన్నట్లు ఈమెకు నేను న్యాయం చేకూరుస్తాను. గమనించారా? దేవునికి మహిమ ఏమిటంటే యేసు ప్రభు మాట్లాడుతున్న మాటది, అన్యాయస్తుడైన న్యాయాధిపతి మాటి మాటికి విధవరాలు వెళ్ళి గోజాడినందున, అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరకు ఈ విధవరాలు వెళ్ళి మాటి మాటికి వెళ్ళి గోజాడినందున, ఆమె గోజాడినందున అతడు సిగ్గుపడి ఎన్నడూ న్యాయం చేయని వాడు న్యాయం చేస్తున్నాడు. అలాగే మీరు నాకు కుమారుడు, మీరు నాకు కుమార్తెలు, నేను మీకు తండ్రిని. మీరు నా దగ్గరకు వచ్చి విశ్వాసంతో అడిగితే, మీరు నా దగ్గరకు వచ్చి సిగ్గు వదిలిపెట్టి మాటి మాటికి అడిగితే, మీరు నా దగ్గరకు వచ్చి మాటి మాటి గోజాడి అడిగితే తప్పక నేను మీకు న్యాయం తీరుస్తాను. అలా అడగమంటున్నాడు యేసయ్య. విశ్వాసంతో ప్రార్థన చేయమన్నాడు, సిగ్గు వదిలిపెట్టి ప్రార్థన చేయమన్నాడు, ఏమండి గోజాడి ప్రార్థన చేయమన్నాడు. అందుకనే యేసయ్య కొండ మీద చెప్పిన ప్రసంగం, అడుగుడి మీకు. దేవుణ్ణి మనం అడగాలి. ప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మ కావాలని అడగండి, పరిశుద్ధాత్మ కావాలని అడగండి. ఆయన అంటున్నాడు, మీ సంతోషం పరిపూర్ణమగినట్లుగా, మీ సంతోషం పరిపూర్ణమగినట్టుగా అడగండి. మనం ఆయన సన్నిధిలో ప్రార్థన చేయలేకపోతున్నాం. గమనించామా? విశ్వాసంతో ప్రార్థన చేద్దాం, గోజాడి ప్రార్థన చేద్దాం, సిగ్గు వదిలిపెట్టి ప్రార్థన చేద్దాం. మనం అలా ప్రార్థన చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా జవాబిస్తాడు. కనాను స్త్రీ యొక్క కుమార్తెకు దయ్యం పోగొట్టిన దేవుడు, విధవరాలు జీవితంలో మేలు చేస్తున్న దేవుడు, స్నేహితుని విషయంలో మేలు చేస్తున్న దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం వింటున్నాను, ఈరోజు ఆయన సన్నిధిలో మోకరించి నీ సమస్యను ప్రభువుకు చెప్పు. యేసు ప్రభు యూదులకు మాత్రమే రక్షకుడు కాదు, ఆయన లోక రక్షకుడు, ఆయన జగత్ రక్షకుడు, ఆయన ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చాడు. నశించిన దానిని వెతక రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చినను వాక్యం నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. ఆయన రక్షకుడు.
అవును, ఆయన రక్షించడానికి వచ్చాడు. ఆయన నిన్ను ప్రేమించాడు. నీ ప్రేమను ఆయన అడుగుతున్నాడు. నీ హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. అందుకే ఆయన సిలువలో చనిపోయాడు. ఆయన సిలువలో చనిపోయింది ఎందుకంటే నీ నా పాపాల నిమిత్తం. మనం ఆయన అడగాలని, మనం ఆయన సన్నిధిలో ఉండాలని, మనం ఆయన సన్నిధిలో ప్రార్థించాలని, ఆయన సన్నిధిలో గోజాడాలని ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మనం అందరం కూడా ప్రార్థన పూర్వకంగా యేసు ప్రభు సన్నిధిలో చేరదాం. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభు, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు మాతో ఉన్నారు. ప్రార్థన ఎలా చేయాలో నేర్పించారు. విశ్వాసంతో ప్రార్థన చేయమన్నావు, గోజాడి ప్రార్థన చేయమన్నావు, మాటి మాటికి సిగ్గొదిలిపెట్టి ప్రార్థన చేయమన్నావు. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఆ అనుభవంలో నేర్చుకొని ప్రార్థన ద్వారా బలపడి మేలు దయచేయమని మా మనవలు మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామం ప్రార్థించి ఆశీర్వదించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మక సన్నిధి సహవాసు దీవెన మీ అందరికి తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.